నమస్కారం. Chicken egg keema curry రుచిగా ఎలా చేసుకునేది అని మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండిలి పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి బాగా మరిగించి తర్వాత ఉల్లిపాయలు చక్కగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసి దాని తర్వాత రెండు మిరపకాయలు, రెండు మిర్చి వేసి బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు దాన్ని మరిగించాలి. దాని తర్వాత చిన్న చిన్నవిగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని అందులో వేసి దాని తర్వాత కరివేపాకు ఒక రెండు రెళ్ళలు కరివేపాకు వేసి బాగా వేసిన తర్వాత వేయించిన తర్వాత మిరప్పొడి, పసుపు పొడి, మిరప్పొడి ఒక స్పూను, పసుపు పొడి ఒక కాలు స్పూను వేసి బాగా చక్కగా ఆ మిరప్పొడి వాసన పోయేంత వరకు వేయించి బాగా వేగి వేగి చేసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకొని ఉన్న చికెన్ని పీ చిన్న చిన్న పీసులుగా చేసి అందులో వేసి బాగా వేయించాలి. చక్కగా ఆ చికెన్ ముక్కలకు మిరప్పొడి పట్టేంత వరకు వేయించి దాని తర్వాత రెండు గుడ్లు కొట్టి అందులో వేసి బాగా కలబెట్టాలి. చూడండి ఎంత బాగా కలబెడుతూ ఉన్నాము. ఇలా కలబెడితేనే తిక్కుగా chicken egg keema curry ready అవుతుంది. చూడండి వాసన ఎంత బాగా వస్తుందో. Chicken egg keema curry ready అయిపోయిందండి. చూడండి, ఈ వీడియో మీకు కానీ నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి ఇంట్లో ఈ దీన్ని చేసుకో.